హైదరాబాద్లోని అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న భానుప్రకాష్ పెద్ద ఎత్తున బెట్టింగ్లో మునిగిపోవడంతో వరుసగా అప్పుల బారిన పడ్డాడని విచారణలో బయటపడింది. ఆర్థిక ఇబ్బందులు పెరగడంతో భానుప్రకాష్ అడ్డదారులు చూసినట్లు పోలీసులు చెప్తున్నారు. అత్యంత సంచలనంగా సర్వీస్ రివాల్వర్ను కూడా తాకట్టు పెట్టినట్టుగా దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. గత ఆరు నెలలుగా ఆయుధం కనబడడం లేదని పై అధికారులకు భానుప్రకాష్ తప్పించుకునే సమాధానాలిస్తూ వచ్చాడని సమాచారం. ఇదే సమయంలో బంగారం రికవరీ కేసులో ఐదు తులాల బంగారాన్ని తాకట్టు పెట్టిన విషయం కూడా విచారణలో బయటకొచ్చింది. ఈ మొత్తం వ్యవహారంపై సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు భానుప్రకాష్ ను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. రివాల్వర్ తాకట్టుపై స్పష్టమైన ఆధారాలేవి వెలుగులోకొస్తాయనే దానిపై దర్యాప్తు కొనసాగుతోంది.